అరటి చెట్టును ఆరాధిస్తే శ్రీ మహావిష్ణువును పూజించినట్లే అవుతుందని హిందువులు నమ్ముతారు. ఈ ఆచారం వెనుకున్న కారణమేంటి? అరటి చెట్టుకు శ్రీ మహావిష్ణువుకు ఉన్న సంబంధం ఏంటి? ఈ పూజ చేయడం వల్ల కలిగే ఫలితాలు, పూజా విధానం గురించి తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో అరటి చెట్టును ఆరాధిస్తే శ్రీ మహావిష్ణువును పూజించినట్లే అవుతుందని హిందువులు నమ్ముతారు. ముఖ్యంగా మహిళలు అరటి చెట్టును పూజించడం అత్యంత శుభప్రదమని చెబుతారు. ఎందుకంటే అరటి చెట్టుతో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవులకు సంబంధం ఉన్నట్లు భావిస్తారు. ఇది ధనం, సంపద, వివాహం వంటి అంశాల్లో ఆటంకాలు తొలగిపోవడానికి సహకరిస్తుంది. అరటి చెట్టుకు బృహస్పతి గ్రహం, గురు గ్రహంతో సంబంధం ఉన్నట్లు నమ్మకం ఉంది. ఆయన జ్ఞానాన్ని, మార్గనిర్దేశకత్వాన్ని సూచిస్తారు. వివాహ బంధంతో మంచి జీవిత భాగస్వామి కావాలని ఎదురుచూస్తున్న మహిళలు, భర్త దీర్ఘాయుషుతో ఉండాలని కోరుకునే మహిళలు గురువారం రోజున అరటి చెట్టును పూజించడం ద్వారా మంచి ఆశీర్వాదాలు పొందగలరని నమ్ముతారు. చెట్టును పూజించి పవిత్రంగా ముడుపులు కట్టి దైవం ఆశీర్వాదం లభిస్తుందని కోరుకుంటారు. అరటి చెట్టుకు విష్ణుమూర్తికి మధ్య సంబంధం గురించి కథనం. అరటి చెట్టు ధనం, ఆహారం, శాంతి, సంపత్తికి సూచిస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహంతోనే జీవం, అభివృద్ధి, ధన సంపద, సార్థకత మనం పొందగలుగుతాము. అరటి చెట్టు కూడా ఈ అంశాలను ప్రతిబింబిస్తూ విష్ణుమూర్తి ప్రసాదంగా నిలిచిపోయింది. ఇంకా పురాణంలోని ఒక కథనం ప్రకారం ఒక మహిళ పిల్లలు కలగడం లేదని ఇబ్బంది పడుతూ శ్రీ మహావిష్ణువును ప్రార్థించుకుంది. ఆమె భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి గురువారం రోజున అరటి చెట్టుకు పూజలు చేస్తే పిల్లలు కలుగుతారని సెలవిస్తాడు. ఆ మాటలు విన్న భక్తురాలు గురువారం రోజున భక్తి శ్రద్ధలతో అరటి చెట్టును పూజిస్తుంది. కొంతకాలానికి ఆమె గర్భవతి కావడంతో విష్ణు భగవానుడి ఆశీర్వాదం ఆమెకు లభించినట్లుగా నమ్ముతారు. అరటి చెట్టు ప్రాముఖ్యత. అరటి చెట్టు ఇతర మొక్కలతో విభిన్నంగా ఉండి పండు, నీడ రెండింటినీ అందిస్తుంది. ఇది దైవానికి ఉన్న పోషణాత్మక వైశిష్ట్యాన్ని సూచిస్తుంది. అరటి చెట్టు పూజా విధానం. చెట్టు శుభ్రపరచడం. ఆచారంలో భాగంగా చెట్టు పరిసరాలను శుభ్రపరచాలి. పువ్వులు అర్పించడం. తాజా పువ్వులు, ముఖ్యంగా పసుపు లేదా తెలుపు పువ్వులు చెట్టుకు అర్పిస్తారు. ఇవి శుభకరమైనవి. దీపం. చెట్టు చుట్టూ నూనె దీపాలు వెలిగించడం. ఇది అంధకారంపై వెలుగుని, చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది. పండ్లు, మిఠాయిలు అర్పించడం. చెట్టు మొదట్లో అరటిపండు, కొబ్బరి, హల్వా లేదా లడ్డు వంటి మిఠాయిలు నైవేద్యంగా ఉంచుతారు. బనానా పండు సంపదను సూచిస్తుంది. ఆరాధించడం. శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఉచ్చరిస్తారు. హారతి. శ్రీ మహావిష్ణువుకు హారతి ఇస్తున్నట్లుగా భావిస్తూ మహిళలు విష్ణు భగవానుని పాటలు ఆలపిస్తారు. వ్రతం. మహిళలు చాలామంది గురువారం రోజున వ్రతమాచరించి లక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణువును కొలుస్తారు.